Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మ. చూడండి ఈరోజు ఎలా ఉంది స్టార్ ఫ్రూట్లు అయితే. కొన్ని అయితే రాలిపోయినాయండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇగో మంచి కలర్, నేను రాలేదు ఈ మధ్య వర్షాలు పడుతుంది చెప్పి తొందరగా పట్టుకుంటే రాలిపోతున్నాయండి. అయితే ఇట్లా ఎంతగానో పండినాయి అంటే భలే స్వీట్ ఉంటున్నాయి, పులుపు పోయింది. అక్కడ కూడా ఉన్నాయి. ఇంతకుముందు కూడా కోసాను అవి. అంటే ఇంట్లో ఒకరోజు అసలు ఇది ఏమన్నా ఏం తిన్నట్టు ఇది ఒకసారి కనిపిస్తుందా? రెండు ఇంకొక కాయ కూడా తినింది, అది ఇంకొక స్టార్ ఇంతవరకు. ఇది ఒక్కటి చూడు ఎట్లా రాలిపోయింది, ఒకసారి చూపించేదా? ఇవి ఇట్లా రాలిపోతున్నాయండి. వర్షాలు ఎక్కువ ఈ మా దగ్గర ఇప్పుడు కూడా పడుతున్నాయండి. ఈడ లేట్ ఎక్కువ టమాటాలు కూడా నాకు తెలిసి ఈసారి టమాటాలు లేవు, కూరగాయలన్నీ అయితే అయిపోయినాయండి. నేను ఇంకొంచెం ఒక పదిహేను రోజులు అయినాక మళ్ళీ పెట్టుకుంటాను, దీంట్లో వేసేసుకుంటున్నాను. అసలు ఎన్ని టమాటాలు వేస్తే ఎన్ని ఎన్ని కోసుకున్నట్టు ఉంది కదా. ఒకసారి మా బంతి పూలు ఇప్పుడైతే రేపు కొయ్యలేదండి, రేపు అమావాస్య రోజు కోద్దాం అనుకుంటున్నాను. ఒకసారి బంతి పూలు చూపిస్తాను. ఇప్పుడు గార్డెన్ అంతా ఊడ్చుకుందామని వచ్చాము. అసలు ఎలా ఉందో కొంచెం అటుకెళ్ళు మంచిగా కనిపించింది. మంగళవారం రోజు తెంపి కడితే మాత్రం ఒక నాలుగైదు రోజులు మాత్రం అలానే పచ్చగా అనిపిస్తుందండి. అంటే మనం బయట కొనుక్కుని నాలుగు రోజులు ముందు కోస్తారో ఏమో తెలియదు. ఈ అప్పుడప్పుడు కోసులు కడుతున్నాం కదా, వారం రోజులు అంటే ఐదు రోజులు అట్లా రెండు రోజులకు వాడిపోతుంది. ఎంత బాగా అనిపిస్తుంది అంటే అంత సంతోషం. కొర్ర చెట్లు నాకు దొబ్బినాయి కానీ ఈ ఈ బంతి చెట్లు మాత్రం బాగుందండి. వేసుకోండి, ఇప్పుడు వేసుకున్నా కూడా సంక్రాంతికి వస్తాయంట, అదే చెప్తున్నారు కొంతమంది. మా అంటే మా ఇళ్ళ పక్కన వాళ్ళు చెప్తున్నారండి, ఇప్పుడు వేసుకుంటే మళ్ళీ సంక్రాంతికి వస్తాయి అక్క వేయండి అని. నాకు ఇది చాలా అండి, మళ్ళీ కూరగాయ మొక్కలు పెట్టుకోవాలన్నట్టు అనిపిస్తుంది. ఇటు అసలు ఏ చెట్లు చూసినా మొత్తం ఖరాబ్ అయిపోయాయండి. ఇప్పుడు ఒట్టిగా ఏదో ఊడ్చుకుందామని వచ్చాము. అలానే ఏమైనా ఒక రెండు మూడు కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా కోద్దాము, మీకు చూపిద్దాము మళ్ళీ అని. ఇది చూడండి ఉన్న కాకరకాయ ఎంత పెద్దగా వచ్చిద్దో. నేను కారం చేసుకుందామని మొత్తం పోయినాయి అన్నీ ఒకటే బుట్టలో వేస్తున్నానండి. ఇది చూడు ఇట్లా ఇది పండింది కదా, ఈ కాకరకాయ ఇక్కడే వేసాను అనుకో మళ్ళీ మొలుస్తానే ఉంటుంది. అందుకు నాకు ఎక్కడ పట్టినా మొలుస్తుంటాయండి. ఇది అన్ని పండి రాలిపోయినాయి చాలా వరకు. నేను దగ్గర దగ్గర పైకి వచ్చి వారం రోజులు అయిందండి. అసలు మరి పోతే కంటిన్యూ వర్షాలు, అందులో మా చెప్పచ్చు మా ఆనందబాబు చిన్న వానకు కూడా అతలాకుతలం అయిపోతుందండి. అంటే పడవలు వచ్చే అంత వర్షం పడుతుంది అనమాట మాకు. కొన్ని ఏరియాలు బాగా డౌన్ ఉంటాయి అనమాట. అటు ఏమైనా ఉన్నాయా? ఇంకా అక్కడ అటుకుని అటుకుని రెండు మూడు చూద్దాం పని చెప్తాను. ఈ పండు కాకరకాయ కూడా పచ్చడి చేస్తారంట, కానీ నేను ఎప్పుడు చేయలేదు. మేమేంటంటే పచ్చి కాకరకాయ కారం చేస్తాం, ఇత్తనాలన్నీ రాలిపోయినాయి. మళ్ళీ అక్కడెక్కడ నేసామనుకో మళ్ళీ మొలుస్తాయి. మన వంకాయలు కూడా చూడండి ఎట్లున్నాయో కనిపిస్తుంది. కానీ నాలుగు ఉన్న పెద్దగా ఉంటాయి ఇవి, మస్తు ఉంటాయి కారానికైతే. మీకు వంకాయలు ఒకసారి ఈ వంకాయలు చూపించేదా పైకి వెళ్తే.
ఒక్క వంగ చెట్టు చాలు కదా ఇట్లా ఉంటే. ఇవి కూడా కోస్తున్నాను. బంతి పూలు అయితే ఇప్పుడు కోయలేదు, చీకటి అవుతుంది కదా, రేపు అమావాస్య కోసి పెడదాం అనుకుంటున్నాను. మీరు పెట్టుకుంటారా లేదో కానీ మేము అలా అమావాస్య కూడా పెట్టుకుంటారండి చాలామంది. ఇది రాలిపోయింది, ఇట్లా రా టమాటాలు కూడా ఎక్కడ నుండి రాలిపోతున్నాయి. అయ్యా చెట్టలు వేసేస్తే మనకు మళ్ళీ మొలుస్తాయి. పెట్టుకోవాలండి మళ్ళీ చెట్లు. అదే చాలా ఈ వర్షాలకి కూరగాయలు రేట్లు ఎక్కువ అయిపోతాయేమో అన్నట్టుంది. ఎక్కువ వచ్చేటప్పటికి చిన్న చెట్లు అందుకు సన్నగా వస్తున్నాయి కదా, దానికి వర్షానికి ఏదైనా ఉందండి మనం వేసింది నీళ్ళు పోస్తున్నా కూడా అంటే కొన్ని కంపోస్ట్ వేసి కారిపోద్ది. ఇక్కడ కింద వేస్తున్నాను ఒకసారి చూపించాను, అక్కడక్కడ రాలిపోతుంది. నేను చేతితో పట్టుకొని కోసేటప్పటికి నా చేతులు కింద పడుతున్నాయి. బంతి పూలు అయితే ఆకు తగిలితే భలే వాసన అండి. చిన్నప్పుడు కొంతమంది చెప్పేవాళ్ళు బంతి, ఇప్పుడు బంతి పూలు ఉంటాయి కదా, ఈ బంతి పువ్వు కట్ చేసి ఈ ఆకేసి కట్టి పెట్టుకునేవాళ్ళు. అంటే మాలలాగా ఇప్పుడు బంతి మళ్ళీ ఎట్ట మల్లెపూలు మాల కడతారు కదా, అలానే బంతి పూలు మాల కట్టేవాళ్ళు. అంత అది ఎలా ఎంతమంది తెలుసా అండి, ఎంతమంది పెట్టుకున్నారు కానీ. ఇవి ఇన్ని వచ్చినాయి పాకుల పైన లేవా, ఇన్ని వచ్చినాయి. నెక్స్ట్ మాత్రం ఏమన్నా నేను చూద్దాం. అటు పోతే స్వీట్ లెమన్ ఉంది, అది కూడా చూద్దాం ఒకసారి. ఇది ఇది ఏమంటారు, అది ఉంటుంది కదా మిర్చి ఉంటుంది చూడు, సిమ్లా మిర్చి ఏంది దానిలాగా క్యాప్సికమ్. అలా చూడండి పసుపు కలర్ ఎంత బాగుందో. ఇది ఉంచుతానండి, ఎట్లా పండింది కదా అది కూడా రెండు రోజులు ఉంచితే ఇంకా కొంచెం బాగా పండింది. అన్ని ఇదిగో రాకపోయేటప్పటికి ఇట్లా అయిపోయినాయి. ఈ కోసి ఇక్కడే పడేస్తున్నాను. ఆ ఒక్కటి నాలుగు రోజులు ఉంచుదాం. ఇవ్వండి స్వీట్ లెమన్ కూడా ఎలా ఉన్నాయో, పట్టుకుంటే రాలిపోతున్నాయి. ఫుల్ ఉన్నాయండి. ఏ సైజు పెరుగుతున్నాయి కానీ కలర్ రావట్లేదు. మీకు ఎక్కడ కనిపిస్తున్నాయి కలర్ వచ్చినాయి? ఇక్కడ చూడు ఇంతలా ఉన్నాయి కదా, అన్నీ కలర్ అనిపించలేదు. ఫుల్ ఉన్నాయండి చెట్టునైతే. ఈ ఎంత సైజు ఉందంటే మామూలు నిమ్మకాయ ఎంత సైజు ఉంది. బాగుందా? ఇంతకన్నా పడితే అంత అనిపించలా, ఇలానే కోసుకోవాలి. నేను ఎతికి నాకు కోసి చూపిస్తాను. సారండి మీకు ఎవరికైనా తెలిసి ఇంత సైజు వస్తాయి అసలు? వర్షాలకి ఎంత బాగా వచ్చిందండి స్వీట్ లెమన్ అయితేను. ఈ సైజు చూడండి, నాకు చూస్తుంటేనే అంత ఆశ్చర్యంగా అన్నట్టుంది. మినిమం చిన్న నిమ్మకాయ ఎంత ఉంది కదా, చాలా ఉన్నాయి. నేనైతే కోయట్లేదు అమ్మ. ఇగో ఇక్కడ చుట్టూ దగ్గర తీసురా, అన్నీ ఇదే సైజు ఉన్నాయి. ఇంకొక వారానికి ఈ కలర్ వస్తాయి కదా, అప్పుడు కోసుకుంటే బెస్ట్ కదా, అందుకని నేను కోయటం లేదు. అది రెండు మూడు టంపకాయలు నేను కూడా కోసుకున్నాను.
మరి ఒక తట్టు కాయలు అయిపోతుంది, ఒక తట్టు పోతేస్తున్నది, ఒక తట్టు పంటకు వస్తున్నాయి కదా, అన్ని రకాలు ఉంటాయి. ఈ పువ్వులతోటి చాలామంది ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకుంటాం. ఎండు పూలు కూడా అమ్ముతారండి అక్కడ, నాకైతే తెలీదు అంటున్నారు. ఎండిపోయిన పూలు కూడా ఈ ఎండబెట్టి అమ్ముతారంట. టీ పెట్టుకుని తాగితే మంచిదంట, చాలా వాటికి మంచిదంట. మొఖం అయితే యవ్వనంగా ఉంటుంది అంటారు ఎక్కువ, అంటే ముడతలు పడకుండా. మీకు తెలుసా? నాకైతే తెలియదండి, నేను విన్నాను ఈ మాట. అసలు తమ్మకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, లేతగా ఉన్నాయి. అవి కూడా కోస్తున్నాను. ఒక మూడు ఉన్నాయి. ఇంతకుముందు ఒక ఐదు వచ్చినాయి, ఇప్పుడు ఒక మూడు వచ్చినాయి. నేను పీకేటప్పుడు అటు తిప్పి తిప్పి ఇది మొత్తం ఈ కుండీలో మొత్తానికి ఒక్కటే ఉందండి, అందుకని ఇంత బలంగా వస్తున్నాయేమో. అంటే ఇది పోత, ఇది కూడా తెంపేసాను. అదే కత్తెరతో లేకుండా ఉంటే ఇదే అన్నమాట. ఇక్కడ ఒకటి ఇంకో వస్తాను. నేను ఒక్కసారి అనిపించింది, అబ్బో కత్తెర తెచ్చి సుతారంగా వస్తున్నాను, సుతారంగా కొయ్యకపోతే ఎలా తెగిపోతాయి అనమాట. అటుకేమైనా ఉన్నాయో చూద్దాం ఒకటి. ఈసారి కూరగాయల కన్నా బంతి వనంలాగా ఉంది, కానీ ఏదో కూరగాయల వనంలాగా లేదండి. ఇక బెండకాయలు కూడా ఉన్నాయి, కింద నుంచి మళ్ళీ ఎగిరేసుకొచ్చినాయి కదా. నేను అప్పుడు కట్ చేస్తే ఒకసారి కత్తి తీసుకొచ్చుకుంటానండి, లేదంటే ఇది కూడా బీకేస్తా. ఇదిగోండి, ఇది కట్ చేస్తే మళ్ళీ పక్క నుంచి ఎగిరేసుకొచ్చి ఇటు కాస్తున్నాయి. ఈ తమ్మకాయ, ఈ బెండకాయ, రెండు మూడు టమాటాలు చిక్కినాయి కదా, అవి వంకాయ వేసి పులుసు పెడితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత పెద్దగా అనిపిస్తుంది కదా, నిజంగా ఇట్లా మెత్తగా అనిపిస్తుంది కాయ కూడా, అందుకని కోస్తున్నాను. ఇంతకుముందు ఒక్క కుండీలో నాలుగైదు తమ్మ చెట్లు వేసినప్పుడు ఇంత బలంగా వచ్చేది లేదు. ఇదిగోండి వేసి ఆ బెండకాయలు వేసి పులుసు పెడితే చాలా బాగుంటుంది. ఇంకా కత్తి తీసుకొచ్చుకుంటాను నేను కిందకి వెళ్ళి ఒకసారి. ఈ పూలు మన పసుపు చూపించు. ఈ మధ్య వర్షానికి అయితే పసుపు మాత్రం సూపర్గా ఉందండి, ఎంత బాగుందో. ఈ వంగ చెట్టు పిట్టకంతం అది కోతకనం అన్నట్టు. ఇది చూడండి అండి ఎంత లావునున్నాయో కదా. నాకు లేవు లేవనుకుంటేనే ఎప్పటికి వచ్చిన నన్ను వచ్చినాయి అండి. కానీ వర్షాలకైతే పాడైపోయినాయి, కానీ ఇదైతే ముదిరిపోయింది అనిపించింది. అక్కడ ఒకటి ఉంది బేర్ చెట్టు అంతా పోయి మొదట్లోంచి ఒక తీగ అల్లుకుంటుంది చూడండి ఇట్లా. ఇది ఎక్కడ కాయనింది మనం చూసాను. ఇది ముదిరిపోయిందా? ముదిరినట్టే అనిపిస్తుంది. సీడ్ వదిలేసుకుంటే బెస్ట్ అనిపిస్తుందండి. ఇది నేను వచ్చినప్పుడు చిన్న పిండిలాగా నేను ఇంక రాలేదు. ఈ గోంగూరలు కనిపించకుండా అలా ఉందనుకో మనకు సీడ్ కన్నా వచ్చేసిద్ది. అది పక్కన చూడు పైన అన్నీ పోయినాయి, అన్నీ పోయి ఇది ఒకటి రాగింది, ఒక తీగే ఉందన్నమాట అది కూడా.
ఇది ఏమో ఏదో కొత్త గడ్డి అండి. చాలా అన్ని కుండీలని ఖాళీ ఉన్నాయి ఇప్పుడు. కొన్ని కొన్ని ఒక గోంగూర చెట్టు చూడు, ఒక దాంట్లో ఎట్లా వచ్చిందో. ఇది చూడండి ఎట్లా ఉన్నాయి. నాకు ఈ మూడు కోస్తే నేను అయిద్దాము. ఇంతకుముందు పచ్చడి పెడితే భలే ఉండిందండి. ఇది రేపు కోస్తాను, మీకు అది కూడా చూపిస్తాను. రేపు కోసి గోంగూర పచ్చడి తొక్కుతాను. నేను కత్తి తీసుకొచ్చి బెండకాయలు కోస్తాను. లేవు లేవంటే అక్కడ పెట్టి మళ్ళీ ఇంకోటి తెచ్చుకున్నట్టుంది. నేను ఇదివరకు కూడా చెప్పాను, ఏదైనా అతి ఏది దేనికి మంచిది కదండి. ఇంతగానో వర్షాలు పడి ఇట్లా అయిపోయింది అనమాట. ఇది కూడా కట్ చేస్తున్నా కొమ్మ, మళ్ళీ ఎగిరేసి దీన్ని. అంటే పక్క నుంచి ఒక కొమ్మ కట్ చేసామంటే రెండు పక్కలు ఎగిరేసుకొని వచ్చి మళ్ళీ కాసిద్ది. కొన్ని రోజులు చూడండి, ఇక్కడే ఎన్ని వచ్చినాయి మనకు బెండకాయలు. ఇంకా పైన ఎట్లా లేదు ఎగురు అనేది. అంటే ఇంకొక కొంచెం రోజులు తీసుకోవాలి అంటే ఇట్లా కట్ చేసుకోవాల్సిందే. అంటే చాలల్లో కూడా కొంత హైట్ పోయినాక కొంతమంది మోంగిల్లేస్తారండి. మళ్ళీ పక్కన నుంచి నాలుగు పిలికలు పడితే ఎక్కువ కాయలు వస్తాయని బెండకాయలు అట్లా చేస్తారు. నీకు తెలుసమ్మా అంటారేమో, మేము రైతులం కాబట్టి చెబుతున్నామమ్మా. నేను ప్రతి ప్రతిసారి చెబుతాను కదా, మేము పల్లెటూళ్ళు ఏది చేస్తామో అదే చెప్తున్నాను అని. ఇది చూడండి, ఇది మాత్రం నువ్వు బెండ అయితే. అక్కడ ఏమన్నా నేను చూడు, ఆ ఇగురులు ఏమన్నా లేకపోతే ఇగురు వచ్చిందా, ఇగురునే పుడతాయి పక్కన. దీంట్లో చిప్పర కూడా మొలుస్తుందండి గడ్డి. ఇది మొన్న మా అబ్బాయి వినాయక చవితి గరిక తీసుకురమ్మంటే తుంగ తీసుకొచ్చాడండి. తుంగ అంటే ఇది ఏంటి అదేంది అన్నాడు. ఇది ఎంతమంది తెలుసు, ఇది గరికి. ఆహా, గరికి కదా, చిప్పర చిప్పర మర్చిపోతుంది నేను చెప్తున్నాను, దాని గురించి చెప్తున్నాను. మా అబ్బాయి గరికి తీసుకురమ్మంటే తుంగ తెచ్చాడు. ఇది మాత్రం చిప్పర అంటారు. గడ్డిలోనే ఎన్నో రకాలు ఉంటాయండి. మాకు అటు అంతా జంగల్ కాబట్టి అటు వేసేస్తున్నా. ఏంది అటు వేస్తున్నారు అనుకుంటారేమో, అందుకు చీకటి పడింది. మళ్ళీ బంతి పూలు కోసుకుంటా ఇలా వచ్చేసిద్దని, వర్షం వచ్చిద్దని వచ్చాము. కింద చూసారు ఒకసారి, ఇలా ఊడ్చుకోకపోతే మాత్రం గబ్బు గబ్బు అని ఉండవు. అది మాత్రం మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నీట్గా ఊడ్చుకోండి ఎవరైనా కూడా. నేను ఊడను కదా, ఈ వర్షానికి ఎంత ఆకు రాలుతుందో నేను చూపిస్తాను ఒకసారి. ఇక్కడ ఎంత ఉందో ఊడడం దగ్గర ఎంత ఉందో చూసారు, ఆకు అలా రాలిద్ది అనమాట ఈ వర్షాలకి. శుభ్రంగా ఊడ్చుకోండి, ఊడ్చుకోకపోతే మాత్రం పాడు పాడు. ఊడ్చుకుంటే ఎంత నీట్గా ఉందో చూసారా. ఆ కొంచెం ఊడ్చుకొని మీకు రేపు పూలు కోసే చూపిస్తాను దీంట్లో యాడ్ చేసి.
బతుకమ్మ అండి, అమావాస్యమ్మ. ఇక్కడ ఎవరికైనా అమావాస్య ఎక్కడైంది అక్కడైంది. అలానే బతుకమ్మ, మేమైతే బతుకమ్మ పెట్టము, మాకు ఆనవాయితీ లేదు. మనం గుమ్మానికైనా పూలు పెట్టుకొని మన గార్డెన్లో వచ్చి ఎన్ని కోసుకెళ్ళిపోదాం అని వచ్చాను. అయ్యో ఇక్కడ దోసకాయ వచ్చింది, ఇది కూడా కోస్తున్నాను. ఇది నిన్న వేసిన చెట్టు కదండి, అదే పొడి మొలిసి కాసింది అన్నట్టు. అంటే దాంట్లో ఇంత ముందు వచ్చింది కదా, ఇది పక్కన పెట్టు. ఇక్కడ రేపు నుంచి దసరా నవరాత్రులు మొదలవుతాయి కదండి, అందుకని నేను ఈరోజే అమావాస్యను కూడా మొత్తం రెడీ చేసుకున్నాను అనమాట దేవుడి దగ్గర. అలానే గుమ్మానికి కూడా పూలు కట్టేద్దాము. ఇంకుంటే ఏమన్నా కొంచెం వస్తే దసరా రోజు మళ్ళీ కట్టచ్చు, లేదంటే లేదు. చూడు సౌండ్ భలే అనిపించింది. అది పూలన్నీ కోద్దాము. పూల వనంలాగా ఉంది కదండి. ఈరోజు బన్ బన్ బతుకమ్మకు కూడా కొంతమంది అడుగుతారు కొన్ని పూలు ఒక్క అని, అట్లా ఉపయోగపడతాయి ఇలా ఉపయోగపడతాయి అన్నట్టుని మొత్తం కోసేసుకుంటున్నానమ్మా. ఓ చేత్తో డీసి పట్టుకొని ఓ చేత్తో కోయిపోతే అట్లనే ఉంది. ఇలా తెంపితే బాగా వస్తున్నాయి. ఆహా ఏం కాదు, ఎమ్మిడే అంటే వర్షాలు పడుతున్నాయి కదా అందుకు బాగా వస్తున్నాయి. సైజ్ తగ్గుతున్నాయండి. ఏమన్నా కొంచెం వేద్దాము కంపోస్ట్ మరి అంటే ఈ వర్షాలు ఏమన్నా కొంచెం తెరపిస్తే ఏమని చూస్తుంటే మాత్రం మాకు మా ఊర్లో మాత్రం పడదండి. ఇక్కడ మాత్రం ఇది ఇక్కడ నీకు వస్తున్నాను, కింద కొన్ని నేను వస్తున్నాను. పిలిస్తే పరుగుతుంది వర్షం. అసలు దగ్గర దగ్గర చెట్లకు మేము నీళ్ళు పట్టంటూ నెల పది రోజులు అవుతుందో ఏమో తెలియదు. అంటే అయ్యే వర్షం నీళ్ళు ఒక్కరోజు పడకపోయినా కూడా మళ్ళీ రోజు పడుతుంది. అందులో మా ఆనంద బాగాలేందంటే కొంచెం వర్షం వచ్చినా కూడా ఇంకా కాలాలు వచ్చేసి పడవలు వేసుకొని పోయే అంత ఉంటుందండి. మాకు బండ చెరువు దగ్గర అనమాట, పక్కన కనిపించదు, ఆ చెట్లలో సాటు కనిపించదు. అందుకని మాకు ఎక్కువ నీళ్ళు వస్తాయి అనమాట. కానీ పాపం ఊళ్ళో మాత్రం ఒక్క వర్షం పడితే బాగుందని ఏదో చూస్తుంటారు. అలాంటి ఇక్కడ పడదండి, అవసరం దగ్గర మాత్రం ముంచిపోతుంది అనమాట. నేను అన్నీ కోసినా చూపిస్తాను. నిన్న సాయంత్రం కూరగాయలు కోసుకెళ్ళినాం, కొన్ని చూపించ తీసే కదా మీరు చూసారు కదా, అది చూస్తే నేను చూసినట్టు దాంట్లో ఉదయం సాయంత్రం కోసుకెళ్ళి ఇవాళ కోద్దామని బంతిపూలు ఈ మాత్రం ఐదారు రోజులు మాత్రం భలే బాగుంటున్నాయండి గుమ్మానికి కట్టినా కూడా. అసలు నాకు ఆనందం. ఇట్లా అన్నా కూడా స్మెల్ బాగుంది కదా. నాకు సమానంగా ఉంది. నేను తీసుకొచ్చింది మాత్రం ఆరే బంతి చెట్లు, తలకాయలు దుంచి మళ్ళీ రెండు పెట్టాను అనమాట. ఈరోజు కూడా కేజీన్నర రెండు కేజీలు అంటే మనం బయట నీళ్ళు ఇదా నీళ్ళు చల్లుతారు కదా, మనం తక్కువ వస్తాయండి. ఇది మన నీళ్ళు చల్లకుండా పూలు అనేవి పొడి పొడిగా ఉన్నాయి కదా, అందుకని ఎక్కువ పూలు తూగుతాయి అనమాట. ఇదిగోండి పూజకి మన చెంకు పూలు ఇవి. ఇది నేను మొన్న కూడా చెప్పా కదా నిన్న కోసినప్పుడు, ఇవి టీ కాసుకొని తాగితే మొహం అనేది ముడతలు రాకుండా బాగుంటుంది అంటండి. అందుకు మాకైతే ఉన్నాయి, అందరికీ ఉంటే మాత్రం నేను ఉపయోగించుకుని మేము మాత్రం దేవుడికే వాడుతున్నామా, నేనేది వాడలేదు. అన్నీ కోసినాక చూపిస్తాను.
ఈరోజు చిన్న బతుకమ్మ ఇన్ని పూలండి. చూడండి, ఇది దగ్గర దగ్గర రెండు కేజీలు ఉంటాయి అనిపిస్తుంది. ఈ పువ్వు మాత్రం నేను నెత్తిలో పెడతానండి. సిగలో మొడవంది మాత్రం బంతి పువ్వు చూస్తే సిగలో మొడవాలనే ఉంటుంది ఈ పూజకి. ఇదండి ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళకి మాత్రం thanks అమ్మా, బాయ్ అమ్మా.